మరి మన యొక్క విశ్వాస జీవితంలో ఎటువంటి శోధన వచ్చినా మనము స్థిరమైన విశ్వాసము దేవుని ఎడల నిబ్బరముగా కలిగి ఉంటున్నామా లేదా అనే విషయాన్ని దేవుడు పరీక్షించడానికి మనకి శోధనలను ఆయన అనుమతిస్తారు మన జీవితంలో. మరి యోబు జీవితంలో అదే జరిగింది. దేవుని సంగమా, మనందరికీ తెలిసినట్టుగా విలియం కేరీ మీ అందరికీ తెలుసు కదండి. విలియం కేరీ గారు ఎవరండి? విలియం కేరీ గారు సెరంపూర్ యూనివర్సిటీని ఆయన ఎస్టాబ్లిష్ చేశారు. ఇంగ్లాండ్ నుంచి వచ్చి గొప్ప మిషనరీగా మన ఇండియాలో అనేకమైన ఇయర్స్ సంవత్సరాలు ఆయన దేవుని కొరకు ఎంతగానో కృషి చేసి ఆయన బైబిల్ని అనేకమైన భాషల్లో ట్రాన్స్లేట్ చేశారు. ఆయన మరి ఆయన సేవ జీవితము ఎలాగంటే ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని గ్రీకు హెబ్రీ భాషలో నుంచి ఆయన అనేకమైన తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషల్లోనికి ఆయన ట్రాన్స్లేట్ చేశారు. నేను చదివిన యునైటెడ్ థియలాజికల్ కాలేజ్ బెంగళూరులో మాకు లైబ్రరీ ఉంటుందన్నమాట. సుమారుగా మరి వన్ ల్యాక్ మోనోగ్రాఫ్స్ ఆ కాలేజ్లో ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళినప్పుడు ఆ కాలేజీని మీరు సందర్శించవచ్చు. మా కాలేజీలో ప్రత్యేకత ఏంటంటే లైబ్రరీతో పాటు కింద అండర్ గ్రౌండ్లో ఆర్కైవ్స్ అని ఒక పెద్ద గది ఉంటుంది. అంటే అక్కడ పురాతనమైన తాళపత్రాల మీద రాయబడిన బైబిల్ గ్రంథాలు, అలాగే విలియం కేరీ గారు చేసిన ఉన్నతమైన సేవను గురించిన పుస్తకాలు అక్కడ ఉంటాయి. అయితే మరి దేవుని మహాకృపను బట్టి అక్కడ నేను వేదాంత విద్యను అభ్యసించడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అక్కడ నేను నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ అయిన టైంలో విలియం కేరీ గారు రాసిన ఒక పుస్తకాన్ని నేను చదివాను అన్నమాట. మరి the machine of Serampore అనే పుస్తకాన్ని ఆయన రాయడం జరిగింది. దాంట్లో ఆయన ఏం రాశారంటే, ఆయన బైబిల్ తర్జుమా చేస్తున్న సమయంలో మరి అహోరాత్రులు ఎన్నో సంవత్సరాలు ఆయన ట్రాన్స్లేట్ చేసిన ఒక తమిళ్ బైబిల్ పత్రాలను ఏం చేశారంటే, ఆయనకి వ్యతిరేకంగా ఉన్నవారు, అంటే ఆయన్ని ద్వేషించి ఈయన దేవునికి సువార్తను ప్రకటిస్తున్నారు, ఈయన సువార్తను ప్రకటిస్తే అనేక మంది మారు మనసు పొంది దేవుని రక్షణ పొందేసుకుంటారు అని భయపడి వారు వ్యతిరేకుల ఊర్లో ఉన్న వారు ఏం చేశారంటే ఒక పన్నాగాన్ని పన్నారు. ఎలాగైనా ఈయన ఇక్కడ నుంచి వెళ్ళగొట్టాలి, ఈ యొక్క సిరంపూర్ ప్రాంతం నుంచి. సిరంపూర్ కలకత్తా నగరానికి మరి దగ్గరలో ఉన్న ఒక మారుమూల గ్రామం.
మరి ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, ఆయన అహోరాత్రులు కష్టపడి ట్రాన్స్లేట్ చేసిన ఆ యొక్క బైబిల్ పత్రాలను, తర్జుమా చేసిన బైబిల్ పత్రాలను ఆయన పై గదిలో దాచేవారు అనమాట. ఇప్పుడంటే మనకి రోడ్లు, అలాగే చక్కటి మరి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్, కార్లు అన్నీ వచ్చేసాయి. అప్పట్లో అవేమీ లేవు. ఆయన నడిచిన బాట ఎటువంటిదంటే మరి ముళ్ళ బాట, సూదైన రాయలు ఆయన మార్గాల్లో ఉండేవి, ప్రయాణించే మార్గాల్లో. నడకే ఎప్పుడూ కనీసం ఒక లైట్ కూడా బయట ఉండేది కాదు. ఆ యొక్క బుడ్డి దీపంలో, మరి ఆ నూనె వేసిన దీపంలో అహోరాత్రులు ఆయన కష్టపడి ఆయన బైబిల్ని ట్రాన్స్లేట్ చేస్తే అది తగలబెట్టేద్దామని ఆయన వ్యతిరేకులు ప్లాన్ వేసి ఆ పత్రాలను ఒక రోజున ఆయన నిద్రిస్తున్నప్పుడు వాటిని మంట పెట్టి తగలబెట్టేశారు. మరి మరుసటి రోజు ఉదయాన్నే చూస్తే ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి ట్రాన్స్లేట్ చేసిన పత్రాలన్నీ ఏమైపోయాయండి? బూడిదైపోయాయి. మరి ఎంత నిరాశ కలుగుతుంది. ఒక రోజా, ఒక రెండు నెలల, ఆరు నెలల, ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ ఆ యొక్క మరి ఉన్నతమైన పని ఆయన చేయగలిగారండి. మరి ఆ బూడిద చూడగానే ఎంత నిరాశపడి ఉంటారు, ఆయన హృదయం విరిగిపోయింది. అలాగే ఆ సమయంలో చాలా నిరాశ గురయ్యారు ఆయన. అయ్యో ప్రభా, ఏంటి సేవలే కష్టాలు, శ్రమలు, ఎంతగానో బాధపడ్డారు. అయినప్పటికీ దేవుడిని ఆయన విడిచిపెట్టలేదు. ఆయన దేవుని వైపే చూస్తారు. అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్టుగా మన గురువైపే మనము చూసి మన ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదము అని చెప్పినట్టుగా జరిగిన వాటన్నింటినీ విడిచిపెట్టి ముందుకు సాగారు. ఆయన సేవా జీవితంలో భార్య మరి ఒకసారి ఏమైందంటే తన కుమారుడు కూడా మరి ఒకనొక సమయంలో చనిపోయాడు. తన పుట్టిన కుమారుడు. ఆ కుమారుడు చనిపోవడంతో భార్య మరి మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోయి ఆమె మరి ఆ యొక్క సైకలాజికల్ డిసార్డర్తో బాధపడుతూ చాలా మరి ఇబ్బంది పెట్టేది విలియం కేరీ. అదొక శోధన. అంటే సేవా జీవితంలో ఎన్ని శ్రమలు పడ్డారండి ఆయన. అయితే అయినప్పటికీ కూడా ఆయన విశ్వాసంలో వెనకడుగు ఒక్కడుగు కూడా వేయలేదు. అందుకని చక్కటి మాట చెప్పారు, expect great things from God and attempt great things for God. ఇదే ఆయన మోటో, ఆయన స్లోగన్ ఇదే, expect great things from God and attempt great things for God. దేవుని నుంచి ఉన్నతమైన దీవెనలు, మరి అలాగే ఆయన నుంచి ఉన్నతమైన ఆశీస్సులు పొందుకుని గొప్ప కార్యాలు చేయాలి. దేవుని నుంచి ఉన్నతమైన ఆశీస్సులు పొందుకుని దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలనే ఉద్దేశంతో ఆయన గొప్ప కార్యాలు సాధించి సెరంపూర్ యూనివర్సిటీని ఇండియాలో ఆయన స్థాపించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.